సో హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel, ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి లైవ్ ప్రచారం. ఈరోజు తేదీ డిసెంబర్ 5వ తారీఖు గురువారం. ఖమ్మం మిర్చి మార్కెట్కి కొత్త మిర్చి ఎన్ని బస్తాలు వచ్చినాయి, ఏసీ శాంపిల్స్ ఎన్ని బస్తాలు వచ్చినాయి, మార్కెట్లో ఎలా ఉన్నాయి కొత్త మిర్చి క్వాలిటీ, కలరు, సైజు ఒకసారి చూడండి లైవ్లో. మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి 4 లాట్లు ఏమొచ్చినాయి కొత్త మిర్చి. ఒక్కొక్క లాటుకు వచ్చేసి ఒక్కొక్క బస్తా, 2 బస్తాలు. అంటే 4 లాట్లలో ఒక్క లాటుకు వచ్చేసి 2 బస్తాలు, ఒక లాటుకు వచ్చేసి ఒక బస్తా అలా రావడం జరిగింది. ఎక్కువ శాతం ఒక్కో లాటు మీద 4 బస్తాలు అట్లా తాళ్ళు రావడం జరిగింది. మంచి వచ్చేసి 1 లేదా 2 బస్తాలే రావడం జరిగింది. ఈరోజు వీడియో తీస్తాను, అది మళ్ళీ మన ఛానల్లో పెడతాను యూట్యూబ్లో, చూడండి అందరూ కూడా ఎంత కొనుగోలు పోతుంది కొత్త మిర్చి అనేది. నిన్న ప్రస్తుతం ఖమ్మం మిర్చి మార్కెట్లో 13,111 రూపాయలు అయితే ఖమ్మంలో కొత్త మిర్చి కొనుగోలైంది. మచ్చ టైప్ కాయ వచ్చేసి పండుకాయ ఎవరు మాత్రం మిర్చి మార్కెట్ తీసుకొని రావద్దు. మచ్చ టైప్ కాయ వచ్చేసి 7,000 రూపాయలు అవుతుంది బాగా ఆరుదల ఉంటే. పండుకాయ తీసుకొచ్చినట్లయితే 5,500 రూపాయలు నిన్న కొనడం జరిగింది. కాబట్టి కొంచెం ఆరబెట్టుకొని తీసుకొచ్చే ప్రయత్నం చేయండి మార్కెట్కి. ఒక 1,500 తగ్గింది నిన్న ఒక రైతుకు వచ్చేసి. 7,000 రూపాయలు అమ్మాల్సింది 5,500 అమ్మాడు మచ్చకాయ వచ్చేసి. విషయాన్ని గమనించండి. సాగు లక్ష్మణ్ రావు అన్న గారు సంగు, good, thank you bro. Raju అన్న కొత్త మిర్చి 13,111 అయింది ఈరోజు. ఇవన్నీ కూడా ఏసీ శాంపిల్స్ అని చెప్పుకోవచ్చు. విహారీ హాయ్ అన్న. వేలాద్రి సారీ. రాజన్న ఎంత అంటున్నారు, ఏసీయా లేదా కొత్తదే? నాని రెడ్డి గుడ్ మార్నింగ్ అన్నగారు. అన్న చిల్లీ ప్రైస్ అనిల్ కుమార్ అన్న, ఏసీ అయితే 16,500, 16,525 అయింది నిన్న.
లైవ్ అనేది రోజు రోజు లేట్ అవుతుంది మనం పెట్టడం, ఎందుకంటే కొత్త మిర్చి వస్తుంది, అవి కొనుగోలు అవుతున్నాయి, మళ్ళీ అక్కడ మనం చూసుకోవాలి కదా క్వాలిటీ, కలరు, సైజ్ అని. అందుకని నేను <coughs> లైవ్ పెట్టి అక్కడికి పోయేసరికి ఆల్రెడీ కొనుగోలు అయిపోతున్నాయి, కుట్టేస్తారు. అందుకని చెప్పేసి ముందే వీడియో తీసుకొని అన్నీ ఎక్కడెక్కడ ఏ లాటం చూసుకుని వచ్చేసరికి లేట్ అవుతుంది లైవ్కి. ఏసీల్లో ఉన్న బస్తాలు అయిపోయినాయా, చాలా ఉన్నాయా? చాలా వరకు తగ్గినాయి అన్నగారు. ఒకరు నాకు తెలిసి ఒక 4 లక్షల నుంచి 3 లక్షల వరకు ఉండొచ్చు ఏసీలలో. ఇక్కడ కొత్త కొత్త మిర్చి ఉంది, అందుకే సైడ్ వేస్తున్నా. ఆహా, నాది కాదు స్వామి, ఎవరైనా అది లేదు. యూట్యూబ్ లైక్ చేయండి ప్లీజ్, ఎవరైనా లైక్ చేయటం మర్చిపోయినట్లయితే. ఇది మచ్చకాయ, అందుకే దీనికి ఎవరు రాలా, అందుకే ఖాళీగా ఉంది ఇలాంటి మచ్చ తాలు.
13, 12. బాగుంది, క్వాలిటీ బాగుంది.
2 బస్తాలు మంచి.
బాగున్నాయి.
అదొక లాటు, ఇదొక లాటు.
అది వస్తుంది కానీ ఇది రా.
కానీ అవి కొత్తవి కదా, నువ్వు ఏదో చేసావని కాదు.
తాలు కొత్తవి.
పైన అడిగాను.
లేదు.
నువ్వే అడిగా 1,40,000. పైన అడిగి అంటాడు కానీ
నేను
7,000 పైన దీని మీద అది 1000 రూపాయలు తగ్గి.
వేడొస్తుందన్న, వేడొస్తుందని చెప్తున్నా, అందుకని వేడొస్తుంది. 75 చెప్తున్నాను. వస్తున్నా చాలా ఇది కాదు, అవి అయింది 15,000 చెప్పండి. ఈ కాలేదన్న, అయ్యి అయినాయి. 50,000 60,000 ప్రసాద్ అడిగిండు. నేను ఇప్పుడే వాటికి పూర్తి రేటు చెప్పను. నేను 75 రేవంత్ అన్నది, దాన్ని 1000 రూపాయలు తక్కువ. అది చూసి చేయి పెట్టుకోండి.
Okay right. మీరు చూపించింది కొత్త కాయ. మన వీడియో చేస్తాను, ఈ రైతులతో మాట్లాడి రైతులతో ఇంటర్వ్యూ తీసుకుంటాను. 7:33 అయింది, ఇంకా జెండా అనేది అవ్వలేదు. కొంచెం లేట్ అయ్యే ఛాన్స్ ఉంది, ఎందుకంటే శాంపిల్ అనేది సెలెక్ట్ కాలేదు కావచ్చు జెండా పాటకి. వచ్చేస్తుంది జెండా.
ఈరోజు ఏసీ జెండా పాట బానోతు బాబు సింగ్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాటలను పాల్గొనవలసిందిగా కోరనైంది. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట బానోతు బాబు సింగ్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు అందరూ జెండా పాటనందు పాల్గొనవలసిందిగా కోరనైంది.
నువ్వు వెనక తిరగలేందే.
అంతే, మనం అంతే. <laughs>
ఆంజనేయ స్వామి ఏమని చెప్పమని చెప్పిన.
ఫోన్ చేసి చెప్పిన, ఫోన్ చేసి.